ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి పూర్తి చేశారా? ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు వీడియోలో ఇండియన్ రైల్వేస్లో వచ్చిన తాజా ఉద్యోగాల గురించి పూర్తి వివరాలు చెప్పబోతున్నాం. ఇండియన్ రైల్వేస్ అనేది దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ విభాగం. ఇక్కడ ఉద్యోగమంటే స్థిరమైన జీతం, భద్రత, గౌరవం అన్నీ కలిపి ఒకే చోట లభిస్తాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థుల కోసం రైల్వేస్ నుంచి తాజా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేవారు 10వ తరగతి ఉత్తీర్ణులు అయ్యుండాలి. కొన్ని పోస్టులకు ఐటీఐ అర్హత కూడా అవసరముండొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అర్హులు. ఈ రైల్వేస్ ఉద్యోగాల్లో కొన్ని పోస్టులకు రాత పరీక్ష లేకుండా మెరిట్ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక ఉంటుంది. ఇది చాలామందికి మంచి అవకాశం. ఎందుకంటే ఎక్కువ పరీక్షల ఒత్తిడి లేకుండా ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. రైల్వేస్ ఉద్యోగాల్లో ప్రారంభ జీతం మంచిగానే ఉంటుంది. అదనంగా డిఏ, హెచ్ఆర్ఏ, ప్రయాణ సౌకర్యాలు, పింఛన్ వంటి ఇతర లాభాలు కూడా ఉంటాయి. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు లింకును మేము వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాం. చివరి తేదీ వచ్చే వరకు ఆగకుండా వెంటనే దరఖాస్తు చేసుకోవడం మంచిది. ఎందుకంటే రైల్వేస్ నోటిఫికేషన్లు త్వరగా ముగిసే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు లేదా బంధువులలో 10వ తరగతి ఉద్యోగాల కోసం చూస్తున్నవారుంటే ఈ వీడియోను వాళ్లతో షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను కూడా నొక్కండి. దరఖాస్తు లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. అందరికీ శుభాకాంక్షలు.